హాయ్ చెప్పు జున్ను, హాయ్ చెప్పు జున్ను. హాయ్ అండి. అయితే మా బిడ్డ ఆడుకుంటా ఆడుకుంటా జారి పడ్డది. జారి పడ్డందుకు కట్టు కట్టించుకున్నది. ఈ దెబ్బ ఎంత తగిలింది, బొక్క ఎంత జరిగింది, ఇప్పుడు మొత్తం ఇప్పి చూస్తాం. ఇగో ఈయన డాక్టర్, ఈయన డాక్టర్, డాక్టర్, డాక్టర్ బాబు.
తీసేసాను.
ఏం కాదు డాక్టర్ బాబు, అందరు చూస్తారు. మెల్లగా జున్ను, నొప్పి అవుతుందా జున్ను? జున్ను నొప్పి అవుతుంది తల్లి? ఏడైతుంది? లోపల నొప్పి అవుతుందా? కానీ ఇట్లా పెట్టుకో. బొక్క జరిగిందా ఏమన్నా? పడ్డప్పుడు ఏమైనా నొప్పి అయిందా? ఎట్లా అయింది నొప్పి? ఎట్లా అయింది? అయ్యా, మస్తు దెబ్బ తగిలినట్టుంది కదా శివ. ఏంది నల్లది ఏందబ్బా?
అదే.
అరే నొప్పి అవుతుందా జున్ను? మరి చెప్పు మెల్లగా. అవుతుందా? అవుతుందా జున్ను? అది మరి నొప్పి అవుతుంది ఇప్పుడు గుంజేటప్పుడు. ఓకేనా? గుంజనా? ఆగు శివ, జర ఆగు శివ. మరి ఏడవద్దు జున్ను మరి.
పోయింది.
గిది దెబ్బ పోయిందా? నొప్పి పోయిందానే? అయ్యో, ఇది బండ మీద రాసుకపోయింది. దానికి ఇంత టేపు వేస్ట్. ఏం చేస్తావు ఇప్పుడు? కాటన్ కావాలా? అమ్మా, జస్ట్ రాసుకపోయింది.
అయిపోయింది చూసిన. అరే.
మాడిపోయిందా? ఎట్లా పడ్డావు చెప్పు, ఎట్లా పడ్డావు చెప్పు. ఇక ఫ్రెండ్స్ అందరికి చెప్పు, ఎట్లా పడ్డావు చెప్పు, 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 చెప్పు. ఓ మెంటల్ పొట్టోడా.